అందరికీ నమస్తే అండి ఆ రామస్తాను డబల్ యాక్షన్ అనమాట ఒకసారి వినిపిస్తా వినిపించే ముందు నిన్న చాలా మంది నిన్న సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు అది కాకుండా వైసీపీ పార్టీకి చెందిన పంచ ప్రభాకర్ నిన్ను బండబుద్దులు తిట్టాడు అమరా తిట్టాడు లకారాలతో సంబోధించి బండబుద్దులు తిట్టాడు తిట్టినప్పుడు ఏమనుకున్నాను అంటే అలా తిట్టుకోవడం ఒకవేళ తప్పు అయితే తప్పు ఏదైనా కక్ష ఉంటే కక్ష ఉండొచ్చు కానీ తిట్టుకోవడం కరెక్ట్గా అదిలే అని చెప్పనుకున్నా కానీ నువ్వు ఆడే డబల్ యాక్షన్ గేమ్ ఉంటావు చూసావా మన అవసరానికి తగ్గట్టు ఎప్పుడు ఏం మాట్లాడాలి అనేది నీకు బాగా తెలుసు అది అలా మాట్లాడే ఇప్పుడు గతంలో తెలంగాణ ఎన్నికల సమయంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత బిఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఓటమికి గల కారణాలు చెప్తూ ఇది నువ్వు మహా మహాన్యూస్ లో కూర్చొని వంశీ గారికి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆ డిబేట్ లో మాట్లాడిన మాటలు బీఆర్ఎస్ ఓటమికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంది తెలంగాణలో నేననే మాటలు కాదు ఒకసారి వినిపిస్తా ఉన్నాండి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేటువంటిది తెలంగాణలో బిఆర్ఎస్ ఓటమి జరగడానికి ప్రధానమైనటువంటి కారణంగా మీరు అభివర్ణించారు ఏంటి అంశం విషయం మీరు నమ్మరు ఈ రోజు హైదరాబాద్ లో టిఆర్ఎస్ బాగుందని అంటారు కదా చంద్రబాబు గారికి గనక బెయిల్ రాకుండా ఉన్నట్లయితే ఈ పది పదిహేను రోజులతో ఈ వర్గాల్లో శాతం ఓట్లు కాంగ్రెస్ కూడా ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారికి ఇంకొక పది పదిహేను రోజులు బెయిల్ రాకపోయి ఉంటే కనుక హైదరాబాద్ సిటీలో కూడా హైదరాబాద్ లో కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎవడు ఓటేసే పరిస్థితి ఉండదు కేజీ కూడా మెజారిటీ కాంగ్రెస్ కి వేసేవారు తొంభై శాతం ఆరా వస్తా అని చెప్పి మాట్లాడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే నిన్న జాఫర్ ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అవి కూడా వినిపిస్తాను ఒక నిమిషం ఉందంట చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళింది ఆ ఎఫెక్ట్ ఎక్కడ పడలేదంటారు ఎలక్షన్ లో ఎన్నికల్లో అది అసలు అంశమే కాదు ఈ ఎన్నికల్లో అది అసలు అంశమే కాలేదు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయింది అలాగే లోకేష్ గారి పాదయాత్ర ఆ రెండు ఎవరు పెద్ద పట్టించుకోలేదు ఎవరు కూడా పరిగణలోకి తీసుకోలేదని మాట్లాడలేదు వాస్తవానికి ఆయన అలా మాట్లాడడానికి కారణం నిన్న ఒక వీడియోలో చెప్పా వాళ్ళ భార్యకి గుంటూరు ఆ చిలకలూరు టికెట్ అడిగాడు అది వాసం నా దగ్గర సోర్సు లేదని నేను మాట్లాడినా అది ఖచ్చితం ఒకవేళ ఇచ్చి ఉంటే గనక నిజంగా అడిగినట్టు చిలకలూరు పేట ఎమ్మెల్యే స్థానం ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఉంటే గనక చంద్రబాబు నాయుడు అరెస్ట్ ప్రభావం అరెస్ట్ చేసిన గల కారణం ఇంకోటో ఇంకోటో ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల పని ఉండేది ఏమలేదు కాబట్టి ప్లేట్ చెప్పేసి ప్లేట్ మార్చేసాడు అలా ఒకటని కాదు చాలా ఉన్నాయి మాకు ట్రోల్ చేసే ఉద్దేశం ఏం లేదు ఆరా మాసాన్ని ట్రోల్ చేసిన అవసరం కూడా మాకు లేదు మేము అంటే పూర్తిగా అమ్ముడు పోయాడు మీరు చెప్పే ప్రయత్నం అదే క్లియర్ కట్గా ఇప్పుడు తెలిసిపోవట్లేదు ఈ వీడియో చూస్తే అర్థం కావట్లేదు మీకు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ప్రభావం తెలంగాణలో ఉందట ఏపీలో లేదంట మరి ఏమనాలి దాన్ని నిజంగా చెయ్యలేదు నాకు తెలిసి ఎగ్జిట్ పోలు రామస్తం చేయలేదు నిర్వహించలేదు ఇదైతే పక్కా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటే కనుక ఇలా మాట్లాడదు సర్వేలో కానీ ఎగ్జిట్ పోల్స్లో కానీ సర్వే ఎలాగే చేయలే అది వేరే విషయం అది ఎగ్జిట్ పోల్స్ నేను చేసాను ఇవ్వ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి తెలుగుదేశం పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పేసి అని అంటున్నాడు కదా వాస్తవానికి అది చేయలే చేయకుండా గతంలో ఏదైతే సర్వేలు చేసాడో ఎన్నికల ముందు ఏదైతే సర్వేలు చేశాడో చేసాడో అవి ఫిబ్రవరి మార్చి మార్చి అనుకుంటా ఫిబ్రవరి అనుకుంటా ఫిబ్రవరి జనవరి స్టార్టింగ్ లో ఆ సర్వే ఆధారంగా ఆ సర్వేని బేస్ చేసుకొని ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి ప్రకటించాడు కానీ వాస్తవానికి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ అనేది చేయలే ఆరామస్తాను చేశాడని చెప్పేసి ఒక కలరింగ్ ఒక బిల్డప్ అంతే మరి అంత ప్రభావం చూపించలేనప్పుడు నువ్వు టికెట్ ఎలా అడిగావు మీ భార్యకి చిలకలూర్ టికెట్ ఎలా అడిగావు అసలు నువ్వు అడగకూడదు కదా అంటే ఇచ్చుంటే అది వేరేలా ఉండేదేమో కదా ఇచ్చుంటే వేరేలా మాట్లాడుకోవేమో కదా సరే వదిలేయండి ఇప్పటికే చాలా ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు మిమ్మల్ని మీరు కొంత క్రెడిబిలిటీ పోయింది ఈ సారితో ఈ దెబ్బతో మీకున్న క్రెడిబిలిటీ మొత్తం పోయింది ఒక్కొక్కరు అయితే ఏరా ఏరామస్తాను అని చెప్పేసి అని అంటున్నారు నేను అందాల్సి కూడా ఆ మాటలు కూడా దయచేసి మీకున్న క్రెడిబిలిటీ పోగొట్టుకోమక్కడి ఈ మాటలు మానేయండి నాలుగు ఇంటర్వ్యూ ఇచ్చి అక్కడ అలా జరిగింది వీళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చి ఆ ప్రభావం ఏమి లేదు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా ఉపయోగం లేదు లోకేష్ గారు పాదయాత్ర చేసిన ఉపయోగం లేదు జనాలు పట్టించుకోలేదు ఇలాంటి మనకి మాటలు మాట్లాడితే మీరు ఇలాగే ట్రోల్ అవుతారు మరి దాన్నేమనాలి ఇప్పుడు ఏమైంది నీ క్రెడిబిలిటీ ఏమైంది ఇప్పుడు క్రెడిబిలిటీ లేని వ్యక్తిగా మిగిలిపోయావు కదా ఇప్పుడు దాకా నీకు ఒక పేరు ఉండేది అవునన్నా కాదని ఇప్పుడు దాకా నీకు ఒక పేరు అయితే ఉండేది కదా ఒక దెబ్బతో పోయిందా పోగొట్టే పోగొట్టేసుకున్నావా అనే సంవత్సరం మూసేసుకోవాల్సిందే మనం ఈ ఎన్నికల్లో తారుమారు ఖచ్చితంగా అవుద్ది అందులో ఎలాంటి సందేహం లేదు నువ్వు మంత్రులు అందరూ ఓడిపోతారో అయినా సరే సిపి పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది చిన్న లాజిక్ కూడా చెప్పుకొచ్చాడు ఏంటంటే వైజాగ్లో పడవు వైజాగ్లో నంబర్ ఎవరు కూడా వైజాగ్ ఓట్లేరు ఒకటి రెండో వస్తే గొప్ప ఏమో అని చెప్పేసి అన్నాడు శ్రీకాకుళం అలాగే చెప్పాడు విజయనగరం అలాగే చెప్పుకొచ్చాడు విజయనగరం కొద్దిగా వైఎస్ఆర్సీపీకి మెజార్టీ ఉండొచ్చేమో అని చెప్పుకొచ్చాడు తర్వాత ఉమ్మడి తూర్పు గోదావరి పడవ పశ్చిమ గోదావరి ఒక సీటు ఉమ్మడి తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి ఈ రెండింటిలో ఒక సీటు కూడా గెలిచే అవకాశం లేదన్నాడు కృష్ణా గుంటూరు కూడా అలాగే చెప్పుకొచ్చాడు ప్రకాశం నెల్లూరు ఇంచుమించు కూడా అలాగే చెప్పుకొచ్చాడు ఎక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఇది లేదు ఛాన్స్ లేదని ఓన్లీ కేవలం రాయలసీమ ప్రాంతంలో మరి రావచ్చు అని మాట్లాడాడు ఓన్లీ రాయలసీమలో తొంభై సీట్లు ఉన్నాయా తొంభై నాలుగు నూట తొంభై నాలుగు టు నూట నాలుగు నూట ఎనిమిది చెప్పుకోవచ్చు అని ఉన్నాయా ఇది ఎన్ని వదిలేసాడు ఇంకా మా ఉమ్మడి తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి తూర్పుగోదావరి ముప్పై నాలుగు ఏమన్నా అనుకుంటా ఇంక ఇంకా చెప్పకుండా పోతే ఇంకా సేల ఉన్న వాటి అన్నిటిని వదిలేసాడు రాయలసీమలో గెలిచిందంటే ఖచ్చితంగా ఇక్కడ గెలిచేసినట్టే ఏ గుడ్ ల్యాక్ చెప్పుకొచ్చాడు అక్కడ ఒక యాభై ఇక్కడ ముప్పై ఇక్కడ ఒక ఇరవై అని చెప్పేది ఏమీ కూడా నువ్వు చెప్పిన అందుకే ఏమి ఉండదు నీ క్రెడిబిలిటీ పోగొట్టుకున్నావు అంతే కేవలం బెట్టింగ్లు కాసిన వాళ్ళు మాటలు నేను మాట్లాంటే మాటలు వింటే ఎవడైతే బెట్టింగ్లు కాచాడో వాడు భలేపోతాడు ఆరామస్తా ఆరామస్తానని చెప్పేసాడు మీరు బెట్టి ఎట్టకాయ బొగ్గైపోతారు కేవలం ప్రెజర్ తీసుకున్న డబ్బు దానికి మినహాయించి నువ్వు సర్వే లేదు ఎగ్జిట్ పోల్ లేదు బొక్కలేదు నువ్వు చేసిన అది ఒకటే కాబట్టి ఆరామస్తాను గారు ఇంకెప్పుడు కూడా ఇంటర్వ్యూల పేరుతో ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు అలారు కదా ఆ ప్రభావం లేదు లోకేష్ గారు పాదయాత్ర చేశారు ఆ ప్రభావం లేదు ఇలాంటి మాటలు మాట్లాడమాకం లేదు అలాంటి మాటలు మాట్లాడతారు మీకు మంచి ప్రభాకర్ కదా కరెక్ట్ వాళ్ళైతే నేను అలా సంబోధించి తిట్టాడు అలాంటి మాటలు మీరు కూడా వినాల్సి వచ్చింది ఇదికి తక్కువ చేసి మాట్లాడే పనులు పెట్టుకో మాకండి చంద్రబాబు నాయుడు గారునో లోకేష్ గారినో తక్కువ చేసి మాట్లాడే పనులు పెట్టుకోవద్దు మన పరిధి ఉంది మన పరిధి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది ఇంకా స్థాయి నుంచి పోయి ఇంకా ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి రేపు ఒక్కరోజు నాలుగో తారీఖు రేపు ఒక్కరోజు వాళ్ళ మూడు రేపు నాలుగు రేపు మధ్యాహ్నానికల్లో క్లారిటీ వచ్చేది అందరికి కొద్దిగా ఓపుకు పట్టండి